హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే, నేను కూడా మస్తున్నా. Welcome back to my channel Telanganapilla. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఏంది ఫస్ట్ ఈమె బిందె పట్టుకొని ఎక్కడికి పోతున్నాను అనుకుంటారా? రేపైతే అమ్మవారిని నిలబెడతారు. సో ఈరోజైతే ఎంగిలిపూల బతుకమ్మ అనమాట. బతుకమ్మ ఎట్లా చేసాం ఏంది అనేది నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే మా ఊర్లోకి అమ్మవారిని అయితే తీసుకొద్దాం, ఎందుకంటే అమావాస్య స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ముందుగానే ఆ అమ్మవారిని అయితే లోపలికి స్వాగతిస్తున్నాం అనమాట. సో నీళ్ళారపోసి కొబ్బరికాయలు కొడుతూ అట్లా డ్యాన్స్లు వేస్తూ పిల్లలు అయితే ఫుల్ జోష్లో ఉన్నారు. ఇంకో ఈ రేణు చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తుందో, అస్సలు డప్పుల సౌండ్ అయినా డీజే పెట్టినా అస్సలు ఆగదు, అన్ని దేవుళ్ళ పాటలకి వేస్తూనే ఉంటుంది, ఘోరంగా వేస్తుంది డ్యాన్స్ అయితే. సో ఇంకా బిందెలు పట్టుకొని వాటర్ అయితే ఆరబోస్తున్నాము అమ్మవారికి. ఇంకా యోగ్నమ్మ కూడా ఆరబోసి ఆరబోస్తాను ఏడుస్తుంటే అత్తమ్మ అయితే ఆరబోపిస్తున్నారు. ఇంకా మనమైతే బతుకమ్మని స్టార్ట్ చేసేద్దాము. ఓకే, మరి ఒకప్పుడు బతుకమ్మ అంటే తీరు తీరు పూలు తెచ్చి అడవికి పోయి మన తాతలు డాడీ వాళ్ళు అట్లా కోసుకొచ్చేటోళ్ళు. ఇప్పుడు ఏం లేదు, ముందు రోజు ఆ రోజు పోయి బజార్కి పోయి కొనుక్కొచ్చుకునుడే అవుతుంది. ఏ చెట్లకు చూసినా పూలు అయితే ఉండట్లే, అసలు చెట్లే ఉండట్లే. ఓకే, మరి ఇంకో కొనుక్కొచ్చిన పూలతో బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఈసారి నా చిన్ని తల్లి కూడా నాకు హెల్ప్ చేస్తుంది బతుకమ్మ చేయడానికి. లో పొట్టలో పోయడానికి అయితే ఆకులు వెళ్తున్నారు అత్తమ్మని యోగ్న. ఓకే, మరి ఫస్ట్ అయితే తెలుసు కదా బతుకమ్మ ప్రాసెస్, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి. ఫస్ట్ ఇలా ప్లే పీటేసి ఆ పీట మీద ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో గుమ్మడాకులు కానీ బీరాకులు సొరాకులు అట్లా ఇంకా కొంతమంది అరటాకులు వేసుకుంటారు, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చిన ఆకులు వేసుకొని మధ్యలో కుంకుమ పసుపు అక్షింతలు గంధం ఇవన్నీ వేసి పూజించిన తర్వాత ఇంకా బతుకమ్మ మంచి రావాలి అని ఏ తప్పులున్నా క్షమించమని. సో అట్లా బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తున్నాము, ఏ ఆటంకం లేకుండా చూడమ్మా అని. ఇంకో చూడండి స్టార్ట్ అయితే చేసేసా బతుకమ్మని. అసలు ఈసారి చేస్తామో చేయమో చేస్తామో చేయమో అనుకున్నాము, ఎందుకంటే నాకు ఆ రోజు నా దరిద్రం ఏందో, దరిద్రం అనాలో అదృష్టం అనాలో, అంటే అందులో దరిద్ర దరిద్రం ఏంటంటే పండుగ రోజే షూట్ రావడము, అదృష్టం ఏంటంటే ఇన్ని డేస్ తర్వాత షూట్ రావడము, అది మళ్ళీ పోస్ట్ పోన్ అయిపోవడం. ఇంకా మీరే చెప్పండి దాన్ని అదృష్టం అనుకోవాలా దురదృష్టం అనుకోవాలా. సో ఫైనల్లీ ఇగో బతుకమ్మ అయితే ఇట్లా చేసేసినాం చిన్న చిన్నగా, మరీ పెద్దగా చేయట్లేదు ఈసారి, ఎందుకంటే మేము పట్టుకునేలాగా ఉండాలి, ఎందుకు అంత హంగులు ఆర్భాటాలు అన్నట్టుగా. సో మాకు కంఫర్ట్గా ఉండే సైజులో అయితే మేము చేసుకున్నాము. బతుకమ్మ అంతా చేయడం ఒక ఎత్తు అయితే, బతుకమ్మ చేసినంతసేపు ఫుల్ ఖుషిలో ఉంటాము, మంచిగా ఎనర్జీగా అనిపిస్తుంది. అది ఎందుకో దోస్తులు బతుకమ్మ అయిపోయినాక మిగిలిన చెత్త ఉంటుంది కదా, అంటే ఆ కాడలు ఆకులు ఇంకా మిగిలినవి ఉంటాయి కదా, అవి ఎత్తాలంటే మాత్రం చుక్కలు కనిపిస్తాయి. మీకు కూడా ఇంతేనా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అగో నాకైతే యోగ్నమ్మ హెల్ప్ చేస్తుంది. ఓకే, ఇంకో అత్తమ్మ అయితే మళ్ళీ అంటే బతుకమ్మ రోజు ఏంటంటే బతుకమ్మ వెళ్ళే ముందు కూడా ఊకచల్లి ముగ్గేస్తారనమాట. ఓకే, మళ్ళీ నేను రెడీ అవ్వాలి, పూజ చేయాలి. సో ఇది పూజ అయితే చేసేసిన, ఇంకా అగరబత్తులు పెట్టి కొబ్బరికాయ కొట్టి ఈవినింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం రెడీ అవ్వాలి.
పోయి రెడీ అవుదాం. అంటే నార్మల్గా హాఫ్ శారీ వేసుకున్నాను నేను ఈరోజు.
అమ్మా
యోగ్నమ్మ చూడండి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, దయ్యం పట్టింది యోగ్నమ్మకి, అందుకనే ఏడుతుంది.
అంటిందా? ఫోటో దింపుద్దా?
నన్ను వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అని ఏడుస్తూ ఉందన్నమాట.
సర్లే, ఫోటో దింపని వచ్చేసాయి. ఇట్రా మరి.
చిన్నప్పుడు ఎంత మంచిగా ఉండేదో ఇప్పుడు అంత అజ్జకార అయిపోయింది దోస్తులు, చుక్కలు చూపిస్తుంది.
సరే, ఏమైనా ఒకటి. ఇగో ఇస్తారే. డాన్స్ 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 చేస్తావా? వేస్తావా? సర్లే, బాయ్. నోట్ది.
మంచిగా తీయట్లేదంట వాడు. ఇట్లా పట్టుకుంటావా అక్క?
ఇవన్నీ యూట్యూబ్లో వస్తాయి. ఇప్పుడు నేను తీసేటి మొత్తం యూట్యూబ్లో వస్తాయి.
ఇది దోస్తులు మా ఎంగిలిపూల బతుకమ్మ అయితే మేమైతే ఇట్లా మంచిగా ఎంజాయ్ చేసినాము. మాకున్న పాసిబిలిటీతో మేమైతే మంచిగా ఆడుకున్నాము. రాను రాను నిజంగా కూడా అందరూ అంటుంటే ఏమో అనుకున్నా కానీ పండుగలు కనుమరుగైపోతాయి, ఇంకా కొన్ని రోజులకి పండుగలు అంటే ఏంటిది అనేది అనుకునే స్టేజ్కి వస్తాము అనుకు అంటుంటే ఏమో అనుకున్నా. ఎందుకంటే ఒకప్పుడు బతుకమ్మ అంటే ఎంత ఎంతమంది ఎన్ని ప్రతి ఒక్క ఇంట్లో నుంచి బతుకమ్మ వచ్చేది. కానీ ఇప్పుడు అది ఎక్కడ కనిపించట్లేదు. అండ్ పూలు కానీ ఏదైనా సరే మొత్తం ఆర్టిఫిషియల్ అయిపోయింది అంతా. ఇంకా రాను రాను మనుషులు పండుగలని ఓహో అప్పుడు ఈ పండుగలు ఉండేవంట అని చెప్పుకుంటారేమో. ఓకే మరి ఇదనమాట మా ఎంగిలిపూల బతుకమ్మ అయితే. ఉన్నంతలో మేమైతే మంచిగానే ఎంజాయ్ చేసినాము. ఓకే దోస్తులు, మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Telanganapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అండ్ వీలుంటే నేను సద్దుల బతుకమ్మ వ్లాగ్ కూడా షూట్ చేస్తాను. ఆ రోజు ఏంటంటే ఆ రోజు కొంచెం ప్రాసెస్లు ఉంటాయి, అంటే ఏం వండుతున్నారు ఏంటి అనేది. ఈ రోజు ఏముంది, ముద్దపప్పు ప పచ్చి పులుసే వండుకున్నాము. ఆ రోజు ఏం చేస్తారు స్పెషల్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఉంటుంది కదా. సో ఆ రోజు కూడా నేను వీలుంటే అన్నీ మంచిగా ఉంటే పక్కా వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. అండ్ అలానే రావణాసురుని దహనం దసరా రోజు కూడా జమ్మికి వెళ్తాము. ప్రతి ఇయర్ వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నా, కాకపోతే వెళ్ళట్లేదు. లాస్ట్ టైం వెళ్ళేసరికి అయిపోయింది అంతా. సో ఈసారి అయినా ఇన్ టైంలో వెళ్ళి మీకు చూపిస్తా, నాతో పాటు మీకు కూడా మీతో కూడా షేర్ చేసుకుంటా. ఓకే మరి అడ్వాన్స్ హ్యాపీ దసరా. మీరు కూడా మంచిగా ఇళ్ళల్లో ఊర్లలో పోయిరా, ఊర్లలో పోయి మంచిగా ఆడుకోండి. ఓకే దోస్తులు, ఇదైతే ఈరోజు వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఓకే మరి బాయ్ బాయ్ దోస్తులు.